Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, సమ్ పర్సన్ ఒక చిన్న సమ్ అడిగారండి. అంటే రూట్లో ఉన్నది ఎలా సూక్ష్మీకరించాలి అనేది క్లియర్గా ఇప్పుడు తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న పాయింట్ చెప్తాను చూడండి. ఏదైనా ఒక ఫిజిక్స్ కానివ్వండి, లేదంటే బాటనీ కానివ్వండి, జోనా జువాలజీ కానివ్వండి, హిస్టరీ కానివ్వండి, సంథింగ్ ఏ అనదర్ సబ్జెక్ట్ అయినా ఒక క్వశ్చన్ అడిగితే క్వశ్చన్కి ఒకే ఒక ఆన్సర్ ఉంటుందండి. ఖచ్చితంగా ఒకే ఒక ఆన్సర్ ఉంటుంది. అనేక రకమైనటువంటి ఆన్సర్లు వచ్చేది ఒకే ఒక maths అండి. దానికి ఎందుకు అనేది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సైకిల్ తీసుకున్నామండి. సైకిల్ అనుకోండి, ఇది అనుకోండి మామూలుగా ఒక సైకిల్ తీసుకుంటే సైకిల్ చక్రానికి ప్యాచ్ పడింది అనుకోండి. సైకిల్ చక్రం మాత్రమే ఓపెన్ చేసి అందులో ట్యూబ్ బయట తీసి దాన్ని ప్యాచ్ చేసి మళ్ళీ రిపేర్ చేసి ఇస్తారు. అంటే ఇక్కడ మళ్ళీ అంటే అసెంబ్లింగ్ చేస్తారు, డిసెంబ్లింగ్ కూడా, అంటే రెండు కూడా. అంటే దీన్ని మొత్తం పార్ట్గా విడదీసి, అంటే చూపు, టైరు ఇవన్నీ విడదీసి మళ్ళీ కూడా దాన్ని అసెంబ్లింగ్ చేయడం జరుగుతుంది. అసెంబ్లింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ బ్రేక్ దగ్గర ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, బ్రేక్ సెట్ ఓపెన్ చేసి దాన్ని డిసెంబుల్ చేసి మళ్ళీ అసెంబుల్ చేసి ఇస్తారు. ఇదే విధంగా మనకి ఏదైనా రూట్స్లో కానివ్వండి, లేదంటే సంథింగ్ ఏదైనా maths తీసుకుంటే నాన్ maths వరకు ఉద్దేశించి నేను చెప్పేది ఏంటంటే బేసిక్ రూల్స్ని ఫాలో అవుతూ మ్యాథ్స్ని అనేక రకాలైనటువంటి ఆన్సర్గా తీసుకురావాల్సింది ఒకే ఒక సబ్జెక్ట్, అది maths ఒక్కటే. ఎగ్జాంపుల్ ఏదైనా ఒక క్వశ్చన్ అడగండి, దానికి ఆన్సర్ ఒకటే ఉంటుంది. కానీ మ్యాథ్స్లో మాత్రం ఆన్సర్ అనేది ఒకటి ఉండదు. ఎందువల్ల అంటే అది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫ్రాక్షన్ రూపంలో ఇస్తాడు, దాని పాయింట్లో తీసుకురావాలి, లేదంటే రూట్లో తీసుకోవాలి, లేదంటే స్క్వేర్లో తీసుకెళ్ళాలి. ఇదే విధంగా అనేక రకాలుగా మనం తీసుకెళ్ళచ్చండి. అంటే మనం ఎలాగ ఫాలో అవ్వాలి? ఎగ్జాంపుల్ ఏంటంటే Dsc ఆస్పిరెంట్స్కి కొన్ని కొన్ని బేసిక్స్ వాళ్ళకి, నాన్ maths వాళ్ళకి బేసిక్స్ తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే సార్ ఇక్కడ ఆన్సర్లో మేము చేసిన ప్రొసీజర్ ఒకలా ఉంది, ఆన్సర్ చూస్తే ఇంకోటి ఉంది, సార్ అది కరెక్టా, ఇది కరెక్టా, లేదా వేరే కరెక్టా, లేదా వేరే కరెక్టా, అనేక రకాలుగా ఒక్కొక్క మెటీరియల్లో ఒకలా ఉంది, లేదంటే ఒక్కొక్క విధంగా. అంటే ఒక పర్సన్ చేస్తే answer point two point four అంత వస్తుంది, ఇంకొక పర్సన్ తీస్తే రూట్లో వస్తుంది, ఇంకో పర్సన్ తీస్తే ఫ్రాక్షన్లోకి వస్తుంది. ఇవన్నీ కరెక్టేనా అంటే మనకి ఇచ్చినటువంటి ఏదైతే ఆబ్జెక్ట్స్ ఉన్నాయో, అంటే ఏబిసిడిలో ఆన్సర్స్ ఏదైతే ఉన్నాయో ఆన్సర్స్ బట్టి మనం సమ్మనే ప్రొసీజర్ తీసుకెళ్ళాలండి. అది ఎగ్జాంపుల్, నేను ఎగ్జాంపుల్ ఒక్క చిన్న సమ్ చెప్తాను. దాన్నే ఏ ఆన్సర్ అయినా కరెక్టే, అంటే ఏ ఆన్సర్ ఎందువల్ల కరెక్ట్. కానీ ఒకటి నాన్ maths వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే బేసిక్స్ రూల్స్ ఫాలో అవ్వాలి.
అది గుర్తుపెట్టుకోండి. బేసిక్ రూల్స్ ఫాలో అవుతూనే మనం maths ప్రొసీజర్ చేస్తే ఆన్సర్ ఏదైనా కరెక్టే. ఇచ్చినటువంటి ఆబ్జెక్ట్లో ఏదైతే ఉందో ఆ ఆబ్జెక్ట్ బట్టే మనం ఆన్సర్ అనేది తీసుకెళ్ళాలి. అది ఎగ్జాంపుల్ త్రిగనామెట్రీ కావచ్చు. ఎగ్జాంపుల్ త్రిగనామెట్రీలో అంటే ఒక సైన్ ప్లస్ కాసు లేదా ట్యాన్ సంథింగ్ కొసీక్ అని సంథింగ్ ఉంటాయి. దాన్ని సూక్ష్మీకరించండి అంటే ఏ విధంగా సూక్ష్మీకరించాలనేది ఒక ఒక ఫార్ములా తీసుకుంటే దాన్ని ఆ ఫార్ములాని ఉపయోగించాల్సిన లేదు. అంటే బేసిక్ రూల్ని ఫాలో అవ్వాలి. అంటే example sine square plus cos square theta is equal one, అలాగే secant square minus tan square theta is equal one. అక్కడ ఆ విధంగా వన్ ఉపయోగించవచ్చు, సీకెన్ ఉపయోగించవచ్చు, ట్యాన్ ఉపయోగించవచ్చు, అలాగే సైన్ ఉపయోగించవచ్చు, కాస్ ఉపయోగించవచ్చు, వన్ కూడా ఉపయోగించవచ్చు. అంటే అక్కడ మనం తీసుకెళ్తున్న ప్రొసీజర్ ఏదైతే మనకు ఆన్సర్ అక్కడ సైన్లో ఉంటే సైన్లో తీసుకెళ్తాం, కాస్లో ఉంటే కాస్లో తీసుకెళ్తాం, సీకెల్లో ఉంటే సీకెల్లో తీసుకెళ్తాం, అలాగే ట్యాన్లో ఉంటే ట్యాన్లో తీసుకెళ్తాం. అంటే మన ప్రొసీజర్ ఏ విధంగా ఉండాలి, ఇచ్చేటువంటి ఆన్సర్స్ బట్టి మన ప్రొసీజర్ని తీసుకెళ్ళాలి. బేసిక్ విత్ బేసిక్ రూల్స్ని ఫాలో అవుతూ రూల్స్ని మనం ఎప్పుడు కూడా రూల్స్ని పాటించకుండా మనం ఎప్పుడు ఏ ప్రొసీజర్ చేసినా అది రాంగే. సో ఏంటంటే బేసిక్ రూల్స్ ఫాలో అవుతూ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో ఆన్సర్కి వెళ్ళే దిశగా మనం ప్రయాణం చేయాలి. ఇది maths ఉన్నటువంటి మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రూట్స్లో ఉన్నదాన్ని సూక్ష్మీకరించండి అంటే ఒక మేడం అడిగారు. అయితే ఆ మేడంకు తగ్గట్టుగా మనకి ఇక్కడ రూట్స్లో ఉన్నదాన్ని సూక్ష్మీకరించడం ఎలాగా అనేది, దానికి ఏ ఆన్సర్స్ కరెక్ట్ అనేది ఒకసారి చూద్దాం. Root fifty plus root fifty దీన్ని సూక్ష్మీకరించండి అని అడిగారు, సమ్ పర్సన్ అడిగారు. అయితే ఇక్కడ రూట్లో ఉంది, మనం ఏ ప్రొసీజర్లో తీసుకెళ్లాలంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఏ మరియు బి మరియు సి మరియు డి దీన్ని అనేక రకాలుగా మనం తీసుకెళ్ళచ్చండి. ఏ విధంగా అంటే మనకి ఫస్ట్ ఒక సైకిల్ రిమూవ్ చేసేటప్పుడు, సైకిల్ని మళ్ళీ అసెంబ్లీ చేయాలనుకున్నప్పుడు, డిసెం మొత్తం రిమూవ్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ చక్రాన్ని ఊడదీయచ్చు, లేదంటే తర్వాత బ్రేక్ని ఊడదీయచ్చు, లేదంటే హ్యాండిల్ రిమూవ్ చేయొచ్చు. అలాగే మొత్తం అన్ని కూడా పార్ట్లుగా పార్ట్లుగా అన్ని పార్ట్లు విడదీసి మళ్ళీ తర్వాత సైకిల్కి మళ్ళీ అసెంబ్లీ చేయొచ్చు. అదేవిధంగా దీన్ని ఏ విధంగా తీసుకెళ్ళొచ్చండి రూల్స్ ఫాలో అవుతుంది. ఎగ్జాంపుల్ చూడండి, root fifty plus root fifty ఇది ఏమైందండి, రూట్ రెండు కలిపాం కాబట్టి రెండు రూట్లలో ఉంది కాబట్టి కలపచ్చు, రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది కాబట్టి రూట్ హండ్రెడ్. ఇక్కడ ఇది ఆన్సర్ ఉంటే ఇది కరెక్ట్. ఓకే, నెక్స్ట్ వన్ అక్కడ రూట్స్లో లేకుండా మామూలుగా సంఖ్యల్లో ఉంది అంటే ఇక్కడ రూట్ పోవాలంటే మనం ఏ విధంగా ఉంది, ఇక్కడ రూట్ హండ్రెడ్ మనం ఏ విధంగా రాసుకోవచ్చు, టెన్ ఇంటూ టెన్ అంటే పది పదులు వంద. కాబట్టి ఈ వందని ఈ విధంగా చేశాను. కాబట్టి పది ఇంటూ పది అంటే ఇక్కడ రూట్ పది గుణించుకున్నాయి కాబట్టి ఎన్ని ఉన్నాయి పదులు అంటే ఇది ఇది ఒకటి, ఒకటి రెండు అంటే పది స్క్వేర్, అంటే పది ఇంటూ పది పది స్క్వేర్ అవుతుంది. ఓకే, అంటే పది ఇంటూ పది ఏమవుతుంది, పది స్క్వేర్ రాశాను. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా స్క్వేర్కి రూట్కి పోతుందనే విషయాన్ని మనం గమనించాలి. సో ఇక్కడ స్క్వేర్కి రూట్కి పోతే ఆన్సర్ ఎంత ఉంది, పది. ఇక్కడ ఇది కూడా రైట్ ఆన్సర్, రూట్ హండ్రెడ్ ఇది రైట్ ఆన్సర్, పది కూడా రైట్ ఆన్సర్. అంటే ఇచ్చినటువంటి ఆబ్జెక్ట్ మనం తీసుకొని దాన్ని బట్టి ఏది రైట్ ఆన్సర్ అనేది మనం తీసుకోవాలి. ఇంకా అలా కాకుండా వేరే ప్రొసీజర్గా మనం తీసుకురావచ్చు. ఇప్పుడు మేడము ఒక డౌట్ అడిగి, అందులో మన ముఖ్యంగా వాట్సాప్ గ్రూప్లో సభ్యులు ఒక పర్సన్ అడిగారు, దానికి రూట్లో ఉన్నదాన్ని ఈ విధంగా ప్రొసీజర్ వేరే ప్రొసీజర్ చూపించారు. ఆ వేరే ప్రొసీజర్ ఏంటంటే ఇప్పుడు root fifty plus root fifty, ఇందులో కామన్గా ఏముంది, కామన్గా ఏముంది, కామన్గా ఇక్కడ రూట్ ఫిఫ్టీ ఉంది, ఇక్కడ రూట్ ఫిఫ్టీ ఉంది. సో కామన్గా ఒక రూట్ ఫిఫ్టీ మనం తీసుకున్నాం. కామన్గా తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా బ్రాకెట్ అనేది మనం ఎంటర్ చేస్తాం. ఇక్కడ రూట్ ఫిఫ్టీ రూట్ ఫిఫ్టీలో ఎన్నిసార్లు పోతుందండి అంటే ఒకసారి పోతుంది. అంటే రూట్ ఫిఫ్టీ వన్ జా root fifty, so one plus అలాగే రూట్ ఫిఫ్టీ రూట్ ఫిఫ్టీ ఎన్నిసార్లు పోతుంది, ఒకసారి పోతుంది. అంటే రూట్ ఫిఫ్టీ వన్ జా రూట్ ఫిఫ్టీ, ఇక్కడ వన్. ఇప్పుడు root fifty into root fifty into into అంటే డాట్ అని వేసుకోవచ్చు, మల్టిప్లికేషన్ సింబల్ అని వేసుకోవచ్చు, బ్రాకెట్ అని వేసుకోవచ్చు, ఎంటీగానే ఉంచవచ్చు, ఏదైనా మల్టిప్లికేషన్ అని అర్థం. సో వన్ ప్లస్ వన్ ఎంత అండి, టూ. ఇది కూడా రైట్ ఆన్సరే. ఇక్కడ ఆబ్జెక్ట్లో ఇక్కడ వరకే ఉంటే. నెక్స్ట్ ఇంకా ముందు ముందుకెళ్దాం. ఇక్కడ రూట్ ఫిఫ్టీని ఏమని రాసుకోవచ్చు అంటే టూ ఇంటూ ట్వంటీ ఫైవ్. ఇంకా సింప్లిఫికేషన్ చేస్తున్నాను, టూ ఇంటూ ట్వంటీ ఫైవ్గా రాసుకోవచ్చు రూట్ ఫిఫ్టీని, ఇంటూ టూ ఉంది. ఓకే, ఇక్కడ ఇంకా మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏంటి, root two into root twenty five అంటే విడదీశాను, ఇంటే కాబట్టి విడదీశాను. Okay, root two into root twenty ఫైవ్గా రాశాను, రెండు సపరేట్గా రాశాను అంతే. అంటే రూట్ అనేది దీనికి వర్తిస్తుంది, దీనికి వర్తిస్తుంది కాబట్టి సపరేట్గా రాశాను, అంతకుమించి నేను ఏం చేయలేదు అక్కడ. ఓకే, ఇంటూ టూ, ఇక రూట్ టూ అలాగే ఉంది, ఇంటూ రూట్ ట్వంటీ ఫైవ్ అంటే రూట్ ఫైవ్ స్క్వేర్ అంటే ఐదు ఐదులు ఇరవై ఐదు. స్క్వేర్కి రూట్కి పోతుంది కాబట్టి ఇక్కడ స్క్వేర్కి రూట్కి పోయింది. ఇక్కడ పాయింట్ ఎంత ఉందండి, టూ ఉంది. ఇక్కడ రూట్ టూ రూట్ టూ అదే ఇక్కడ స్క్వేర్కి రూట్కి పోయింది కాబట్టి ఐదు పాయింట్ రెండు అంటే ఐదు రెళ్ళు పది. పది ఇక్కడ వేయచ్చు కదా అని కొంత డౌట్ రావచ్చు. ఇక్కడ పది ఇక్కడ వేస్తే మనకి టూ పక్కన పది చేరిపోయి రెండు వందల పదిలా వస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా ఇటు పక్క వేసినా ఇటు పక్క వేసినా ఒకటే కాబట్టి ఇక్కడ రూట్ ఉంది కాబట్టి ఇటు పక్క వేసుకోవాలి. ఇప్పుడు పది రూట్ టూ ఇది రైట్ ఆన్సర్. ఇది కూడా రైట్ ఆన్సరే, ఇది కూడా రైట్ ఆన్సరే, ఇందాక చెప్పుకున్న రెండు కూడా రైట్ ఆన్సర్లే. అంటే రూట్ హండ్రెడ్ రైట్ ఆన్సర్, అలాగే పది రైట్ ఆన్సర్, అలాగే root fifty point two right answer, అలాగే టెన్ టెన్ రూట్ టూ కూడా రైట్ ఆన్సర్. అంటే ఇచ్చినటువంటి ఆబ్జెక్టులు మనకి ఏమున్నాయి అక్కడ ఏ బిసిడిలో ఇక్కడ ఈ విధంగా ఉంటే ఇది రైట్ ఆన్సర్, ఈ విధంగా ఉంటే ఇది రైట్ ఆన్సర్, రూట్ హండ్రెడ్ ఉంటే root hundred right answer, number ten ఉంటే టెన్ కూడా రైట్ ఆన్సర్. ఇవన్నీ కూడా రైట్ ఆన్సర్లే. ఏది కరెక్ట్ అంటే మనకి ఇచ్చినటువంటి ఆబ్జెక్ట్స్ ఏదంటే ఆన్సర్స్ ఏదైతే ఉందో ఆన్సర్స్ బట్టి మన లెక్కన ప్రొసీజర్గా మనం తీసుకెళ్ళాలి. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే మ్యాథ్స్ని అనేక విధాలుగా మార్చుకోవచ్చండి, ఏ విధంగా మార్చుకోవచ్చు. మ్యాథ్స్ ఒక్కటే అలాగే అవుతుంది, వేరే ఏ సబ్జెక్ట్ మార్చడానికి అవ్వదు. ఏదంటే ఒక క్వశ్చన్ అడుగుతాను, మన ప్రధానమంత్రి ఎవరు అంటే నరేంద్ర మోడీ గారు అయితే అంతే ఆన్సర్, వేరే ఏం లేదు ఆన్సర్. లేదంటే పలానా విటమిన్ ఏ ఏ సంబంధించిందంటే అదొకటే ఆన్సర్. విటమిన్ శాస్త్రీయ నామం ఏంటంటే అదొకటే ఆన్సర్. పలానా ఎకనామిక్స్కి పితామహుడు ఎవరంటే అదొకటే ఆన్సర్. అంటే ప్రతి దానికి ఒకే ఒక ఆన్సర్ ఉంటుంది ఏ సబ్జెక్ట్కైనా. కానీ మ్యాథ్స్కి మాత్రం డైరెక్ట్గా అంటే ఒక సైకిల్ని కంప్లీట్గా రిమూవ్ చేసి రిమైండర్ జీరో వరకు చేయమన్నాడా, లేదంటే టైర్ ఒక్కటే ఓపెన్ చేయమన్నాడా, లేదంటే హ్యాండిల్ ఒక్కటే ఓపెన్ చేయమన్నాడా, లేదంటే చైన్ ఒక్కటే ఓపెన్ చేయమన్నాడా, ఎక్కడి వరకు ఓపెన్ చేయమన్నాడు, ఇవి ఎక్కడ ఎక్కడ వరకు ఆన్సర్ ఉంది. చైన్ వరకు చైన్ ఇచ్చేయడం కూడా ఆన్సర్, చైన్ రిమూవ్ చేయడమే మనం నేర్పి సైకిల్ని చేస్తాం. అక్కడ పంచర్ ఏమన్నాడు అనుకోండి, ప్యాచ్ పడింది, పంచర్ ఏమన్నాడు అనుకో, టైరు ట్యూబ్ మాత్రమే ఓపెన్ చేస్తాం. అదేవిధంగా మ్యాథ్స్ని ఇచ్చినటువంటి ఆన్సర్ బట్టి మనం ప్రొసీజర్ ఫాలో అవుతూ వెళ్ళాలి. ప్రొసీజర్ మా మస్ట్ అండి, కంపల్సరీగా ప్రొసీజర్ అనేది అంటే బేసిక్స్ రూల్స్. అంటే ఈజీ కూడా అవతలకి వెళ్తే ఏమవుతుంది, రూట్ కాస్త స్క్వేర్ అప్లై చేస్తే ఏమవుతుంది, ఇరువైపులా స్క్వేర్ రూట్ చేస్తే ఏమవుతుంది, అలాగే రూట్ అప్లై చేస్తే ఏమవుతుంది, పాయింట్లో తీసుకెళ్ళాలంటే ఏం చేయాలి, మరి భిన్నాలు తిరగబడితే ఏం చేయాలి, ఈజీకల్ ఉంటే భిన్నాలు ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇవి బేసిక్ రూల్స్ అండి. ఆ బేసిక్ రూల్స్ మాత్రం దాటకూడదు. బేసిక్ రూల్స్ ఫాలో అవుతూ ఏ ఫామ్ అయినా సరే మీకు ఏ సంబంధం తీసుకోండి, ఎగ్జాంపుల్ త్రిగోనోమెట్రీ తీసుకోండి, త్రిగోనోమెట్రీ తీసుకుంటే అక్కడ సైన్స్ సైన్లు ట్యాన్లు కోసికలు ఇవే ఉంటాయి. అక్కడ A plus B square whole square apply చేయకూడదా? చెయ్యొచ్చు. ఆ ప్రొసీజర్లో ఉంది అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు, అది కూడా కరెక్ట్ ఆన్సర్ వస్తుంది.
ఏదైనా సరే ఫార్ములాస్ అక్కడ ప్రొసీజర్ బట్టి మనకు కావాల్సిన దానికి కోరుకుంటున్నాం కాబట్టి దాంట్లో మార్చుకోవడానికి ఒకే ఒక సబ్జెక్ట్ ఏమైనా ఉంటే అది maths. అందుకే maths అంటే భయం పడతారు. కానీ maths అంటే ఎందుకు ఇష్టం అంటే మనకు చాలా సింపుల్ అండి. ఇది ప్రొసీజర్. ఇదే ఇప్పుడు root fifty plus root fifty root fifty one plus one is equal to root fifty point two, అలాగే two into root twenty twenty five point two, అలాగే root two into root twenty five point two, root two into root five square point two. ఇది కంఠస్థ పెట్టగలరా ఎవరైనా? ఎవరైనా కంఠస్థ పెట్టగలరా? కంఠస్థ పెట్టలేంది, చదవలేంది, గుర్తుంచుకోలేంది ఏదైనా సబ్జెక్ట్ ఉంటే అది ఒక maths ఒకటే. అందుకే ఈజీ అంటారు. అంటే maths నేర్చుకుంటే ఏం లేదండి. maths నేర్చుకోవడం కారణం ఏంటంటే చిన్నప్పుడు ఆయా గురువులు బట్టి, అంటే టీచింగ్ వాళ్ళు ఏంటంటే బేసిక్స్ రూల్స్ చెప్పరండి. మ్యాథ్స్లో బేసిక్స్ రూల్ తెలియకపోతే అంటే ఈజీ కూడా అవతలకి వెళ్తే ఏమవుతుంది, ప్లస్ కాస్త మైనస్ అవుతుందా, ఇంటూ కాస్త డివైడెడ్ అవుతుందా, భిన్నం తిరగబడితే ఏమవుతుంది, పాయింట్లు తీసుకెళ్తే ఏమవుతుంది, పాయింట్లు అప్లై చేయాలంటే ఏమవుతుంది. ఈ బేసిక్స్ రూల్స్ తెలియకపోవడం వల్ల maths అంటే భయం. అంతేగాని maths మీద ఒక్కసారి కాన్సన్ట్రేషన్ చేస్తే దానంత ఈజీ సబ్జెక్ట్ ఏది ఉండదు. వేరే వేరే సబ్జెక్ట్ అంటే చదవాలి, కంఠస్థ పెట్టాలి, గుర్తు పెట్టుకోవాలి, మైండ్లో దాని కోడ్లు క్రియేట్ చేసుకోవాలి. అది ఎంతకాలం గుర్తుంటుందో తెలియదు, ఎన్ని రోజులు గుర్తుంటుందో మనకు తెలియదు. కానీ ఇది మాత్రం ఒక్కసారి వన్స్ అర్థమయ్యింది, బేసిక్ రూల్స్ వచ్చిందంటే ఏ maths అయినా సెకండ్లో చేయొచ్చు. ఓకేనా? దీన్ని కాస్త ఇక్కడితో ఆపేయచ్చా అంటే ఇంకా ఇది కూడా చేయొచ్చండి. కావాలంటే చూడండి, ఇది కూడా చేయొచ్చు. ఇప్పుడు టెన్ రూట్ టూ ఉంది, ఇది పాయింట్లో తీసుకెళ్ళాలి, అక్కడ పాయింట్లో ఉంది, ఇక్కడ టెన్ రూట్ టూ ఉంది. ఇది ఏం చేయాలి? పది రూట్ టూని ఏం చేస్తుందంటే మధ్యలో, అంటే పదికి రూట్ టూకి మధ్యలో ఏమీ లేదు. చూడండి, బ్రాకెట్ కానివ్వండి, ఇంటూ కానివ్వండి, డాట్ కానివ్వండి, ఎక్స్ వై ఉంది. ఈ ఎక్స్కి వైకి మధ్యలో ఏమీ లేదు, ఖాళీగా ఉంది. అంటే ఈ నాలుగు సందర్భాలు కూడా గుణించుకుంటున్నాయి అని అర్థం. బ్రాకెట్లో బ్రాకెట్ అంటే గుణించుకున్నట్టే. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ రెండు, ఇక్కడ ఎక్స్ ఉంది అనుకోండి, బ్రాకెట్ ఉంది కాబట్టి రెండు ఎక్స్, రెండు రెండు ఇంటూ ఎక్స్ గా భావించాలి. అంటే బ్రాకెట్ ఉంటే ఇంటూ అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ ఇంటూ ఉంటే డైరెక్ట్ గా ఇంటూ అని మనకు తెలుసు. ఇక్కడ పాయింట్ ఉన్నా సరే అది కూడా ఇంటూతో సమానం. అలాగే ఎక్స్ కి వై కి మధ్య ఏమీ లేదు అంటే ఎంటీ, ఖాళీగా ఉంది కాబట్టి ఖాళీగా ఉన్న సందర్భంలో కూడా అది ఇంటూగా భావించాలి. ఈ నాలుగు పరిస్థితుల్లో కూడా ఇంటూగా మనం భావించాలి. సో ఇక్కడ పదికి రెండుకి మధ్య ఏమీ లేదు అంటే ఇంటూ ఉంది, అంటే పది ఇంటూ రెండు. ఇది ఎందుకు ఇంటూ అని నేను చెప్తున్నానంటే దీన్ని కాస్త పాయింట్లో తీసుకెళ్లాలని చెప్పేది, పాయింట్లో సూక్ష్మీకరించండి అని అడగచ్చు, లేదంటే ఇచ్చినటువంటి ఆబ్జెక్ట్లో పాయింట్లో ఉండొచ్చు. సో అప్పుడు ఇక్కడ పది రెండుని ఏం చేస్తుందంటే గుణిస్తుంది. సో మనకి ఈ రూట్ టూను కాస్త ఇలా వదిలేసి is equal to అంటే ఇక్కడ ఏం లేదంటే is equal to ఉన్నట్టే కదా, is equal to అవతలకి పంపించాలి.
ఈ పదిని ఇక్కడ ఏం చేస్తుంది? గుణిస్తుంది. మరి is equal to అవతలకి వెళ్తే భాగరిస్తుంది, అంటే వ్యతిరేక దిశగా మారుతుంది. ఇక్కడ ప్లస్ చేస్తే అక్కడ మైనస్ అవుతుంది. Is equal to అవతలకి ఇక్కడ ప్లస్ చేస్తుంది అనుకోండి, is equal to అవతలకి పంపించాలి. ఎప్పుడు మనం పంపిస్తామంటే ఏదైనా ఒక ఎక్స్ విలువ కనుక్కునేటప్పుడు ఎక్స్ మాత్రమే ఉంచి మిగిలిన అన్ని కూడా ఏవైతే సంఖ్యలు ఉన్నాయో సంఖ్యలు కానీ ఏవైనా అక్షరాలు ఉన్నాయో అవన్నీ కూడా is equal to అవతలకి పంపిస్తాం. Is equal to అవతలకి పంపించేటప్పుడు ఎప్పుడు కూడా ప్లస్ కాస్త మైనస్ అవుతుంది, మైనస్ కాస్త ప్లస్ అవుతుంది, ఇంటూ కాస్త డివైడెడ్ బై అవుతుంది, డివైడెడ్ బై కాస్త ఇంటూ అవుతుంది. ఇది బేసిక్ రూల్. సో ఇక్కడ పది అనేది ఏంటంటే దీన్ని గుణిస్తుంది కాబట్టి is equal to అవతలకి పదిని పంపించాం అనుకోండి, అప్పుడు భాగారిస్తుంది. భాగారించడం అంటే ఇక్కడ ఏం చేయాలి? భాగారించడం అంటే డైరెక్ట్గా పది వేసుకుంటే సరిపోతుంది, ఇది భాగారించడం అవుతుందా? అవ్వదు. సో అప్పుడు మనం ఇక్కడ భాగారించాలి కాబట్టి ఇక్కడ ఏం లేదు కాబట్టి ఒకటి బై పది. ఇప్పుడు పది అనేది భాగారిస్తుంది కదా, పది అనేది భాగారిస్తుంది. సో కిందన అంటే మనకి డినామినేటర్ ప్లేస్లో వెయ్యాలి. అదే న్యూమరేటర్ ప్లేస్లో ఏమవుతుంది? గుణించుకుంటుంది. సో ఏంటంటే ఇక్కడ భాగారిస్తుంది కాబట్టి ఒకటి బై పది మనం వేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఇక్కడ ఏం చెయ్యాలి? ఇప్పుడు రూట్ టూలు రూట్లు పోవాలి. రూట్లు పోవాలని మనం అనుకున్నాం. ఈ ప్రొసీజర్ కాస్త రూట్లు పోవాలి. రూట్ పోవాలంటే ఇరువైపులా రూట్లు పోయినప్పుడు ఎప్పుడు కూడా ఒకవైపు మాత్రమే తీసుకోకూడదు. ఎప్పుడు కూడా రూట్లు పోవాలంటే మనం ఇరువైపులా స్క్వేర్ అప్లై చేస్తాం. అంటే ఇప్పుడు ఇటువైపు స్క్వేర్ అప్లై చేసాము, ఇటువైపు కూడా స్క్వేర్ అప్లై చేసాం. ఏదైనా స్క్వేర్ అప్లై చేయాలనుకుంటే ఇరువైపులా కూడా సమానంగా మనం తీసుకోవాలి. అంటే స్క్వేర్ అప్లై చేయండి, రూట్ అప్లై చేయండి, లేదంటే క్యూబ్ అప్లై చేయండి, లేదంటే ఫోర్త్ లేదంటే ఫోర్త్ రూట్ కానీ ఏదైనా సరే ఏది అప్లై చేయాలనుకుంటా ఏది అప్లై చేయాలనుకున్నా ఇరువైపులా అప్లై చేస్తేనే అది బేసిక్ రూల్. ఒకవైపు అప్లై చేస్తే రాంగ్ అవుతుంది. సో ఇరువైపులా అప్లై చేస్తాం కాబట్టి విలువ మారదు. ఓకే, అయితే ఇక్కడ చూడండి, ఇది కూడా చూడండి, మనం ఇరువైపులా కూడా స్క్వేర్ అప్లై చేసాం కాబట్టి ఈ స్క్వేర్కి రూట్కి పోయింది, ఇక్కడ స్క్వేర్ అనేది ఉంది. అంటే ఒకటికి స్క్వేర్ వర్తిస్తుంది, పదికి కూడా స్క్వేర్ వర్తిస్తుంది. అంటే ఇక్కడ ఏముంది, ఇక్కడ టూ is equal ఒకటి స్క్వేర్ అంటే ఒకటే బై పది స్క్వేర్ అంటే హండ్రెడ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ ఎంత వచ్చిందండి? Two is equal to two is equal one by hundred వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఈజీ, ఇక్కడ టూ న్యూమరేటర్ ఉంది, డినామినేటర్ లేదు కాబట్టి బై వన్ పెట్టుకుందాం. పెట్టుకున్నంత మాత్రం విలువ మారదు. So two by one is equal to one by hundred. ఇప్పుడు ఇలాగా fraction is equal to fraction అంటే ఏం చేస్తాము మనం? అడ్డ గుణకారం చేస్తాము. వన్ వన్ జా one, two hundred by two hundred, one by two hundred వచ్చింది. ఇది పాయింట్లో తీసుకురావాలి అంటే ఇక్కడ టూ హండ్రెడ్ వన్. ఎప్పుడు కూడా ఇక్కడ మనకి ఇది వేస్తాం కాబట్టి మనకి ఇది భాగాహారం తెలుసు కాబట్టి ఓకే. వన్ కంటే ఇది ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకుంటే ఎన్ని సున్నాలు పెట్టుకోవచ్చు? ఒకటి, రెండు, మూడు సున్నాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే రెండు సున్నాలు పెట్టుకుంటే వంద అవుతుంది, ఇంకా తక్కువ అవుతుంది. సో ఇక్కడ మనం మూడు సున్నాలు పెట్టుకున్నాం అంటే ఒక పాయింట్ పెట్టుకున్న తర్వాత ఎన్నిసార్లు అయినా మనం సున్నాలు పెట్టుకోవచ్చు మనకు విలువ వచ్చినంత వరకు. సో టూ హండ్రెడ్ ఇక్కడ థౌజండ్ ఎన్ని సరిపోతుంది? పాయింట్ ఫైవ్ అంటే రెండు వందలు ఇంటూ ఐదు థౌజండ్, రిమైండర్ జీరో అంటే ఇక్కడ ఎంత వచ్చింది? Point five is equal to point five. ఇది కూడా రైట్ ఆన్సరే. అంటే మనకి ఇచ్చినటువంటి రూట్ ఫిఫ్టీ ప్లస్ రూట్ ఫిఫ్టీకి ఐదు ఆన్సర్స్ వచ్చాయి. అది ఏ ఆన్సర్ అక్కడ ఉంటే ఆ ఆన్సర్ మనం ఫాలో అవ్వాలి. ఒకటే బేసిక్ రూల్స్ని ఫాలో అవ్వాలి. ఇది క్లియర్గా అర్థమైందని భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇది మన వాట్సాప్ గ్రూపులో ఒక పర్సన్ అడిగారు కాబట్టి క్లియర్గా అంటే ఎలాగా రూట్లో ఉన్నది స్మూ సూక్ష్మీకరించడం ఎలాగా, దాన్ని సింప్లిఫై చేసుకుంటూ ఆన్సర్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి అంటే ఆన్సర్ కరెక్టా ఈ ఆన్సర్ కరెక్టా ఈ ఆన్సర్ కరెక్టా ఈ ఆన్సర్ కరెక్టా అనే మీ డౌట్ మీలో సందేహం కలిగింది కాబట్టి మ్యాథ్స్లో ఆన్సర్స్ని మనం అనేక విధాలుగా తీసుకురావచ్చు. ఇక్కడ మనకి పాయింట్ ఫైవ్ ఉంది, మళ్ళీ పాయింట్ ఫైవ్ కాస్త పోవాలంటే మళ్ళీ వేరే విధంగా మార్చుకోవచ్చు. మళ్ళీ దీన్ని మా పాయింట్ ఫైవ్ మార్చాలంటే ఏం చేయాలో మనకు తెలుసు. పాయింట్ తర్వాత ఎన్ని ఉన్నాయి? ఐదు ఉంది. పాయింట్ తర్వాత ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ ఐదు పాయింట్ తీస్తాము బై ఇక్కడ చూడండి ఐదు అంటే బై టెన్ పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అంటే ఐదు బై పది అంటే ఇది కూడా కరెక్ట్ ఆన్సరే. అంటే మనకి ఏ ఆన్సర్ అయినా ఒక మ్యాథ్స్ని ఏ ఆన్సర్ అయినా మనం తీసుకురావచ్చు. అంటే ఇచ్చినటువంటి ఆబ్జెక్ట్స్ ఏదైతే ఉందో మనకు ఆన్సర్ ఏబిసిడి ఏదైతే ఉందో దాన్ని బట్టి మన ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి. విత్ కండిషన్ ఏంటి? బేసిక్స్ రూల్స్ని ఫాలో అవుతూ మనం వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ డౌట్ క్లియర్గా అర్థమైందని భావిస్తున్నాను. అంటే రూట్లో ఉన్నదాన్ని సూక్ష్మీకరించండి అంటే అనేక విధాలుగా మనం సూక్ష్మీకరించుకుంటూ ఆన్సర్ని మనకి ఇచ్చినటువంటి ఆన్సర్ కనుక్కోవడం కోసం అన్ని పద్ధతులు మనం ఉపయోగించవచ్చు. అది ఎక్కడితో ఆపేయచ్చు? ఫస్ట్ రెండు స్టెప్లతో ఆపేసాం రూట్ హండ్రెడ్, తర్వాత థర్డ్ స్టెప్ టెన్, తర్వాత వేరే స్టెప్, అలాగా మొత్తం అన్ని స్టెప్లు ఎక్కడ స్టెప్తో ఆపాలి అనేది ఏంటంటే ఇచ్చినటువంటి ఆన్సర్ బట్టి మనం ఆ స్టెప్తో మనం ఆపాలి. ఓకే ఫ్రెండ్, అర్థమైందని భావిస్తున్నాను. అంటే ఇది ఏంటంటే మ్యాథ్స్ వచ్చిన వాళ్ళకి ఇది చాలా ఒక సెకండ్ పని, కంటి చూపితే ఇది చెప్పే ఆన్సర్స్ ఇవి. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఏంటంటే ఇలాంటి కొన్ని ప్రొసీజర్స్ కొన్ని అర్థం కావు కాబట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఇది చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో, మన వాట్సాప్ గ్రూప్లో ఏంటంటే ఏదైనా సంథింగ్ ఒక మ్యాథ్స్ కానివ్వండి లేదా సంథింగ్ ఏదైనా డౌట్ అడిగితే ఆ డౌట్ వీడియో చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో నెంబర్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే నాన్ మ్యాథ్స్ వరకు కూడా ఇది ఉపయోగపడుతుందనే చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ మ్యాథ్స్ చాలా వరకు డౌట్స్ ఏంటంటే maths ఏంటంటే సార్ ఆ టాపిక్ చెప్పండి ఈ టాపిక్ అని చెప్తున్నారు. ఇక్కడ నా వీడియో చూస్తున్నప్పుడు చూడండి, ఇక్కడ మోర్ అని ఆప్షన్ చూడండి. మోర్ దగ్గర క్లిక్ చేస్తే లెఫ్ట్ సైడ్ కిందన ఇక్కడ వీడియోస్ అని ఉంటుంది. ఇప్పటి వరకు నాకు తెలిసి మొత్తం maths videos ఒక సెవెంటీన్ వీడియోస్ ఎన్నో అప్లోడ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా లాజిక్స్ కోడ్స్తోనే సింపుల్గా సింపుల్ అంటే పెన్ను పేపర్ ఉపయోగించుకుంటేనే చేయవలసిన సమ్స్ అన్ని అదే విధంగా చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియోస్ చూడండి. మీకు ఇంకా సింపుల్గా కావాలి అంటే ఇవన్నీ వీడియోస్ వెతుక్కోలేమంటే ఛానల్ నేమ్ Havisasonisha అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి maths అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి ప్లేలిస్ట్ అని టైప్ చేస్తే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఖచ్చితంగా ఈ ప్లేలిస్ట్ మొత్తం వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియచేయండి. అలాగే ఇక్కడ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది చూడండి. వాట్సాప్ లింక్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది. వాట్సాప్ లింక్లో జాయిన్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. అది నిరభ్యంతరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అలాగే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ పక్కన చూడండి, జాయిన్ బటన్ అని ఒకటి చూడండి. జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఏంటి ఇంపార్టెన్స్ అంటే మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా first preference is goes to joiners. అంటే ఇక్కడ జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకున్నాను సార్ అని చెప్పి గ్రూప్లో నాకు ఒక్క గ్రూప్లో కానివ్వండి నాకు కానీ ఒక్క మెసేజ్ పెడితే మీకు ఏ సబ్జెక్ట్ కావాలన్నా ఏ టాపిక్ కావాలన్నా అది ఏ సబ్జెక్ట్ అయినా ఫిజిక్సా, కెమిస్ట్రీయా, బాటనీయా, జువాలజీ, హిస్టరీయా, లేదంటే సంథింగ్ పాలిటిక్సా, లేదంటే కాన్స్టిట్యూషనా, లేదంటే మ్యాథ్సా, లేదంటే ఇంగ్లీషా, లేదంటే ఏదైనా సబ్జెక్ట్ పలానా టాపిక్ పలానా కంట్రీలో నా సార్ నా డౌట్ ఉంది సార్, ఇది కొంచెం నాకు వీడియో చేసి పెట్టానంటే జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అవ్వక ఆ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.